Welcome to Sakshi three T V news. కీళ్లవ్యాధికి సంబంధించిన కర్నూలు హార్ట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు అవగాహన కల్పించారు. హార్ట్ ఫౌండేషన్ కార్యాలయంలో డాక్టర్ శ్రీహరి రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని అవగాహన కల్పించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కీళ్లవాతం అనేది వయసు పైబడిన వారికి వస్తుందని అనుకోవడం అపోహ అని తెలిపారు. కీళ్లవాతం అనేది వ్యాధి కాదని, ఇది ఇతర రోగాలకు సంబంధించి సింప్టమ్ అని తెలిపారు. కీళ్లవాతం ఉన్నవారు సొంతగా పెయిన్ కిల్లర్స్ మందులు వాడకూడదని, వైద్యులను సంప్రదించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో హార్ట్ ఫౌండేషన్ అధ్యక్షుడు డాక్టర్ చంద్రశేఖర్, డాక్టర్ భవానీ ప్రసాద్, విద్యా సంస్థల అధినేత కెవి సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మా గురువు మా గురువు గారు అండ్ అందరి పిల్లలకి చెప్తా ఉన్నాను నా గురించి. ఆ, ఒక విషయంలో చెప్పాలంటే మనకు జన్మనిచ్చి గురువు. సో నేను కర్నూలులో టూ థౌజండ్ త్రీలో ఎంబీబీఎస్ జాయిన్ అయినాను. ఇక్కడే ఎంబీబీఎస్, ఇక్కడే సార్ చెప్తున్న క్యారెక్టర్స్ అన్ని కూడా మేము ఎట్లా నేర్చుకున్నామంటే సార్ వాళ్ళని చూసే నేర్చుకున్నాం. సో అదంతా మా గొప్పతనం కాదు, సార్ గురించి తెలుసుకుందాం. మనకు అందరికీ కొంతమంది వినింటారు, వినిండకపోవచ్చు. కామన్గా తెలుగులో కీళ్లవాతం అంటారు, వాతం అని అనుకోవచ్చు అనమాట. ఇది చాలా తరచుగా చూసే సమస్య, కానీ మనకు ప్రజల్లో సరిగ్గా అవగాహన లేకుండా ఉండడం వల్ల చాలా మంది దీనివల్ల బాధపడుతూ ఉన్నారు. ఆ, నా వంతుగా ఈరోజు దీని గురించి కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, ఆర్థరైటిస్ గురించి తెలియకుండా మనకు అపోహలు చాలా పెట్టుకున్నాం మనం మైండ్లో. సో ఈరోజు ఆ కొన్ని అపోహలన్నా నేను క్లియర్ చేస్తానని అనుకుంటున్నాను. సో ఫస్ట్కి వస్తే arthritis is a single disease, అంటే ఆర్థరైటిస్ అనేది ఒక వ్యాధి అని అనుకుంటున్నాం. సో ఆర్థరైటిస్ అనేది వ్యాధి కాదు, it's a symptom, అదొక లక్షణం, వ్యాధి లక్షణం. సో ఈరోజు కర్నూలు హార్ట్ ఫౌండేషన్ తరఫున నాకు ఈ పబ్లిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి మాట్లాడటానికి కీళ్ళవాతము, ఆర్థరైటిస్, దాని గురించి ఉన్న మిత్స్ అండ్ మిస్కాన్సెప్షన్స్ అంటే అపోహలు, అనుమానాల గురించి ఒక పబ్లిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు. అండ్ వాళ్ళకి ధన్యవాదాలు. ఈ దీని గురించి కామన్గా మనకు ప్రజల్లో ఉండే అవగాహన క్రియేట్ చేయడానికి నా తరఫున చిన్ని కొన్ని పాయింట్స్ చెప్పినా నేను. And Kurnool heart foundation, Kurnool health club ఇలాగే మనకు కంటిన్యూగా పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉండాలని ఆశిస్తున్నాను.
బేసిక్ ప్రిన్సిపల్స్ ఏంటి?
సో ఈ కీళ్ళవాతము, ఆర్థరైటిస్ అనేది మనకు మెయిన్ ఏమంటే కామన్గా ఉన్న మిస్కన్సెప్షన్స్, వయసు పైబడిన వాళ్ళకు వస్తాయని అనుకుంటారు. అలా కాదు, ఏ వయసు వాళ్ళకన్నా రావచ్చు. అండ్ మనం డాక్టర్లు దానికి పెయిన్ కిల్లర్స్ మాత్రమే ఇస్తారు, స్టిరాయిడ్లు మాత్రమే ఇస్తారు అనుకుంటారు. అలా కాకుండా వాటికి మంచి మందులు ఉన్నాయి. మందులు వాడితే జబ్బుని మంచిగా కంట్రోల్ చేసుకోవచ్చు అనేది ఒకటి తెలుసుకోవాలి. పబ్లిక్ కూడా ఎలా పడితే అలాగా బయట పెయిన్ కిల్లర్, స్టిరాయిడ్ వాడకుండా డాక్టర్ అడ్వైస్ ప్రకారం అవగాహన తెచ్చుకొని దాని ప్రకారం చూపించుకోవాల్సిందిగా.
ఈ రోజున ఆర్థరైటిస్ పైన అవగాహన కోసము డాక్టర్ శ్రీహరి రెడ్డి గారు రావడం జరిగింది. సింపుల్ ట్రిక్స్తో జనరల్గా ప్రతి ఒక్కరు కూడా కొంత అవగాహన ఉండాలి. చాలామంది ఈ స్టెరాయిడ్స్, పెయిన్ కిల్లర్స్ వలన కూడా ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్, మిగతా ప్రాబ్లమ్స్ కూడా ఈరోజు అవగాహన కల్పించారు. డెఫినెట్గా ఇది ప్రతి హార్ట్ ఫౌండేషన్ నుంచి టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి ఎవ్రీ మంత్ ఫస్ట్ సండే మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. సో ప్రత్యేకంగా డాక్టర్ శ్రీహరి రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. Thank you.